కొన్ని మంచి మాటలు చెప్తాను వినండి. సామెతలు కూడా చెప్తాను. ఇంతకుముందు సామెతలు కూడా కొన్ని చెప్పాను, ఇప్పుడు కంటిన్యూ చేస్తాను సామెతలు కూడా మంచి మాటలతోనే. మీరు లైక్ చేసి నా ఛానల్కి షేర్ చేసి కామెంట్ చేసి సబ్స్క్రైబ్ కూడా చేయండి. ఇప్పుడు కొన్ని సంగతులు చెప్తా, మంచి మాటల సంగతి. తర్వాత మంచి మంచి సామెతలు చెప్తా. చాలా సామెతలు ఉన్నాయి, ఒక ఏడు వందల యాభై సామెతలు ఉన్నాయి, మంచి మంచివి చెప్తాను. రూపాయి రూపాయిని చూసి మురిసిపోకు నాయన, రూపాయిని చూసి చూస్తే అసలు గర్వపడకు తంబి. మీకు తెలుసో లేదో, రూపం అయినా రూపాయి అయినా శాశ్వతం కానే కాదు. తెలుసుకోవాల్సిన విషయం ఏమంటే మనకున్న ప్రేమాని ప్రేమాభిమానాలే శాశ్వతం. మనుషులకున్న అభిమానాలు ఎల్లకాలం ఉండి తరతరాల వారు గుర్తు చేసుకుంటారు. రూపం అనేది కొద్ది కాలం బ్రతికున్నంత కాలమే మటుకే ఉంటుంది రూపం. కానీ వయసు మీరితే రూపం యొక్క వాస్తే మారిపోతుంది. రూపాన్ని చూసి మురిసిపోయేవాడు మూర్ఖుడు అని అనుకోవాల్సి వస్తుంది కొన్నిసార్లు, కొన్ని సందర్భాల్లో. రూపాయి అయితే ఎలా ఎల్లకాలం ఒకచోట ఉండదు. ఎందుకంటే లక్ష్మీదేవి చంచలమైనది. ఒక చోట లక్ష్మీదేవి నిలకడగా ఉండదు. కాబట్టి గుణం ప్రధానం, అభిమానం ముఖ్యం అని ఘంటాపదంగా చెప్పవచ్చు. ఓకే, నెక్స్ట్ ఇంకోటి సంతృప్తి, అంటే సాటిస్ఫాక్షన్, సెల్ఫ్ సాటిస్ఫాక్షన్ అనేది. సంతృప్తి అనే వంతెన కూలిపోయిందంటే కోరికల ప్రవాహాన్ని అదుపు అడ్డు ఉండదు. సంతృప్తిని అసంతృప్తిని కాకుండా చూసుకోవాలి. మనిషికి కోరికలు ఉండే ఉండొచ్చేమో, కానీ కోరికలు గొంతెమ్మ కోరికలుగా మారితే ప్రమాదమే. సంతృప్తి అనేది మనుషుల జీవితాలను నిలబడుతుంది, కోరికలు జీవితాలను కూల్చేస్తుంది. చూడండి ఎంత మంచిది సంతృప్తి అంటే సాటిస్ఫాక్షన్. మనిషికి ఒక సాటిస్ఫాక్షన్ అనేది ఉండాలి. చిన్నలో ఉండాలి, మీడియంలో ఉండాలి, యావరేజ్లో ఉండాలి, పెద్దగా ఉండాలి. డబ్బును బట్టి సాటిస్ఫాక్షన్. డబ్బు లేకుండా గొంతెమ్మ కోరికలు ఉండి అన్నీ సాటిస్ఫై కావాలి, అవి కావాలి, ఇవి కావాలి, ఇవి కావాలి అంటే అయ్యే పని కాదు కాదు కూడా. డబ్బును బట్టి, సంపాదనను బట్టి, జీవితాన్ని బట్టి, సంసారాన్ని బట్టి, బాధ్యతలను బట్టి సాటిస్ఫాక్షన్ అనేది ఉంటుంది. ఉన్న దాంట్లో సాటిస్ఫాక్షన్ చేసుకోవాలి. ఇంకోటి సుప్రభాతం.
జననం ఒక సుప్రభాతం శుభ శుభోదయం అవుతుంది. మరణం ఒక సాయం సంధ్యారాగం. రెండింటి మధ్య జీవితం ఒక మరణ మృదంగంగా మారే అవకాశం ఉంది. అందులో ని స్నేహం ఒక అమృత కావ్యం. ఈ అమృత కావ్యంలో స్నేహబంధాలు చాలా తీపి గుర్తులుగా మిగిలిపోతాయి. చెరుకు గడకున్నంత తీయదనం స్నేహంలో ఉండడానికి ఆస్కారం ఎక్కువగా ఉంది. అది that is friendship. In friendship there is lot of sweetness, more than the sugar cane. Okay, కాబట్టి సంతృప్తి, శుభ సుప్రభాతం, రూపాయి అనేవి చాలా చాలా జాగ్రత్తగా ఆలోచించాలి. లైఫ్ అంటే ఏంటి, ఎంత సంపాదిస్తున్నాము, ఎంత ఖర్చు పెడుతున్నాము, ఎవరికి ఇస్తున్నాము, బాధ్యతగా ఇల్లు చూసుకుంటున్నామా, పిల్లల్ని చూసుకుంటున్నామా, వాళ్ళకి చదువు చెప్తున్నామా, తర్వాత వాళ్ళకి బట్టలు కొనిస్తామా, కావాల్సిన వచ్చే వచ్చే ప్రతి నెల ఏదో ఒక పండగ వస్తుంటుంది, వాళ్ళకి ఇంట్లో వాళ్ళకి సాటిస్ఫైయబుల్గా ఇంట్లో ఐటమ్స్ కొని ఇస్తున్నామా లేదా, అన్నీ ఉన్న దాంట్లో సంతృప్తి చెందాలి. మంచిగా ఉంటున్నామా లేవా, ఎవరిని తిట్టకుండా, కొట్టకుండా, ఈ కసురుకోకుండా, రుసులు రుసుకు రుసులుకోకుండా ఉండాలి లైఫ్ అంటే అది. ఇంకోటి మంచి చెప్తా మీకు, చెట్టు ఎక్కడం అనేది వినండి. అదృష్టంతో పైకి వచ్చిన వాడికి చెట్టు ఎక్కడం మాత్రమే తెలుస్తూ ఉంటుంది. అదే స్వయం కృషి అంటే సొంతంగా తన కళ్ళ మీద తన కాళ్ళ మీద తాను నిలబడి, తన సొంత పాదాల మీద నిలబడి కృషితో పైకి వచ్చిన వాడికి చెట్టు ఎక్కడం దిగడం తెలిసి ఉంటుంది. మొదటివాడు ఎప్పుడూ పడిపోతాడేమో అని భయం ఉంటుంది ఉట్టి చెట్టు ఎక్కేవాడికి. రెండోవాడు అంటే రెండోవాడు అంటే అన్నీ తెలిసినవాడు, కృషి అంటే కృషితో పైకి వచ్చినవాడు అని అర్థం. రెండోవాడు చెట్టుని పైకి ఎక్కగలడు, అదే ధైర్యంతో ఉంటాడు. కానీ దిగకుండా దిగడం కూడా అదే ధైర్యంతో దిగుతాడు. కానీ దురలవాట్లకు లోనైతే మాత్రం ఇద్దరు జీవితంలో చాలా నష్టపోవాల్సి వస్తుంది. అదృష్టంతో పైకి వచ్చిన వాడికి కలకాలం హాయి ఉండడం లేదు. ఎందుకంటే చుట్టుప్రక్కల వాళ్ళు ఈర్ష్యా ద్వేషాలు ఉంటాయి కనుక. ఓర్వలేని వారు కూడా ఉంటారు. డబ్బుతో ప్రతిదీ కొనాలనుకుంటాడు కనుక ఇబ్బంది వాతావరణంలో బ్రతుకుతాడు కనుక. ఓకే రైట్, మళ్ళీ ఇంకొక ఎపిసోడ్లో కలుద్దాం మంచి మంచి మాటలతో.